Welcome to aakeru news. Warangal parliament BRS party తరఫున అభ్యర్థి dr sudheer kumar గారు, వారిని అడిగి పూర్తి విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మీ ప్రచారం ఎలా కొనసాగుతుంది?
ప్రచారం బ్రహ్మాండంగా సాగుతుంది. ప్రజలంతా మా పక్షాన్నే ఉన్నారు. ప్రజలకు సఫరింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన 3 నెలల లోపటినే అనేకమైనటువంటి ఇబ్బందులు వచ్చినాయి. అనవసరమైన వాగ్దానాలు చేసి అమలు చేయకపోలేనటువంటి ప్రభుత్వం ఇక్కడ ఉన్నది. ఇక అయిపోయింది ప్రభుత్వం యొక్క పని మాత్రం క్లోజ్. ఎందుకంటే ఇవ్వలేకపోయిండు, ఇక తిట్లు తిట్టిండు మొన్నటిదాకా, ఇప్పుడు ఒట్లు పెట్టుకుంటాడు. ఒట్లు పెట్టుకుంటా అంటే నమ్మకపోయినప్పుడు ఒట్టు పెట్టుకుంటామండి. అమ్మతోడు పోయి అవ్వతోడు పోయి అని ఎందుకు పెట్టుకుంటామంటే నమ్ముతలేరు అన్నప్పుడు. కాబట్టి నమ్మకం పోయింది ప్రభుత్వం మీద, కాబట్టి ఒట్లు పెట్టుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఈ ప్రభుత్వం కుప్పకూలుతుంది అనేటువంటి అనుమానం కూడా నాకున్నది.
ప్రజల దగ్గరికి మీరు వెళ్తున్నప్పుడు ప్రజలు ఎలా ఆదరిస్తున్నారు?
ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడికి పో సంతోషంగా యువకులు కానీ, మహిళలు కానీ, పురుషులు కానీ అందరు ప్రతి ఒక్కరు, నిరుద్యోగులు కానీ, తర్వాత విద్యార్థులు కానీ, వీళ్ళందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఇవాళ ఏంటంటే ఒక ఉద్యమ నాయకుడికి వచ్చింది, ఒక ఉద్యమ కార్యకర్తకు వచ్చింది, నాయకుని కాదు కార్యకర్తకు వచ్చింది టికెట్. కాబట్టి తప్పకుండా ఉద్యమ కార్యకర్తను గెలిపించుకోవాలని కసితోటి ఉన్నారు ఇవాళ. తర్వాత వాళ్ళ బ్లడ్ బాయిల్ అవుతూ ఉన్నది, రక్తం మరుగుతూ ఉన్నది. తర్వాత ఈ అమరవీరుల యొక్క ఆత్మలు ఘోషిస్తూ ఉన్నాయి. అదొక్కటే కాదు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏ విధంగా అభివృద్ధి చేసుకున్నారనేటువంటి చూసి ఇవాళ 3 నెలల లోపలనే విధ్వంసక చర్యలు జరుగుతూ ఉన్నాయి ఈ రాష్ట్రంలో.
మీరు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజలు ఏమైనా సమస్యలు ఉన్నాయని మీ దృష్టికి తీసుకురావడం అనేది జరుగుతుందా?
Yes, exactly. ఎందుకంటే రైతాంగం మొత్తం ఇవాళ పంట పండితే వాళ్ళకు రావాలంటే తాళ్ళు ఉన్నదని చెప్పి అది ఉన్నదని చెప్పి పంట కొంటలేరు. అసలు పంట గిట్టుబాటు ధర లేదు. 500 బోనస్ అన్నారు, బోనస్ ఇంతవరకు దిక్కులేదు. కాబట్టి ప్రజలు చెప్తూనే ఉన్నారు 2500 ఆ మహిళలకు ఇస్తానన్నారు, నిజంగానే ఇస్తానని చూస్తే ఏ మహిళ కూడా నాకు రాలేదు నాకు రాలేదని చెప్తా ఉన్నారు. అంటే 4 నెలలు రావాలంటే 10,000 బాకీ ఉన్నది ఈ ప్రభుత్వం. అదొక్కటే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రానికి ఏం చేయలేదు. ఈ రాష్ట్రానికి 157 మెడికల్ కాలేజ్ వచ్చి ఒక్కటి కూడా మెడికల్ కాలేజ్ ఇక్కడ ఇవ్వకపోతే, ఐఐఎం లేవా, ట్రిపుల్ IT లేవా, తర్వాత కేంద్రీయ విద్యాలయాలు లేవు. అది కాకుండా GST వేసి పన్నుల మీద పేద ప్రజల మీద పన్నులు మోపినటువంటి కేంద్ర ప్రభుత్వం ఉన్నది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద వ్యతిరేకత ఉన్నది. అదేవిధంగా అభ్యర్థుల మీద కూడా వ్యతిరేకత ఉన్నది. ఒకళ్ళేమో మోసం చేసిండ్రు, ద్రోహ చింతనతోటి చేసిన అనేది ఒకళ్ళు, ఓ అవినీతికే పరాకాష్ఠకు పోయినటువంటి మనిషి అనేటువంటిది ఉన్నారు. కాబట్టి తప్పకుండా నా పక్షాన్నే ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రెండు పాములు కూడా, ఒక పెద్ద పాము ముసలి పాములకి వెళ్ళి బయటికి వెళ్ళినాయి, పుట్టలకి వెళ్ళినాయి, కడియం శ్రీహరి పుట్టలకి వెళ్ళినాయి. కాబట్టి వాటి పుట్టలకు పోయేదాకా ప్రజలు ఓట్లు వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మాకు కారు గుర్తుకు ఓటేస్తారు, వాళ్ళిద్దరు పని ఖతం చేస్తారు.
మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు సమస్యలు ఉన్నాయని చెప్తున్న వారికి మీరు ఎలాంటి భరోసాను కల్పిస్తున్నారు?
సమస్యలు ఉన్నాయి అంటే ఈ ప్రభుత్వం చేసేటువంటి దుశ్చర్య ఏమేమి ఉన్నాయి, ప్రజలకు వ్యతిరేకంగా ఏమేమి చేస్తూ ఉన్నదో ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది, కేంద్రం నుండే ప్రభుత్వం ఏం చేసింది, ఏం వాగ్దానం చేసింది. 15 లక్షలు ఇస్తామన్నారు, నల్లధనాన్ని తీసుకొస్తామన్నారు, నల్లధనాన్ని తీసుకురాకపోగా 15 లక్షలు ఎవరికి కూడా ఇవ్వలే. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద వ్యతిరేకత ఉన్నది. వాటి మీద మేము భరోసా ఇచ్చేది ఏం భరోసా అంటే మా బలాన్ని వినిపిస్తాం. ఇవాళ పార్లమెంట్లో చేయాలి కదా, పార్లమెంట్లో చేయాల్సింది ఏంది? చట్టసభ లోపల చట్టాలు రూపొందించాలి, ప్రజలకు అనుకూలమైన చట్టాలు రూపొందించాలి. ఈ warangal కు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎయిర్పోర్ట్ కావచ్చు, తర్వాత కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, ఇవన్నీ కూడా యాక్ట్లో పెట్టినాయి కదా. యాక్ట్లో పెట్టినాయి రాకపోవడం ఏంది? చట్టం పరిధిలో కూడా విభజన చట్టంలో పెట్టింది, చట్టమే అమలు కాకపోతే చట్టాలు చేయడం దీనికి. కాబట్టి చట్టసభలలో ఖచ్చితంగా కొట్లాడతాం, చట్టసభలలో ఈ ప్రాంతానికి రావాల్సింది తీసుకువస్తాం. ఈ ప్రాంతంలో విధ్వంసమైనటువంటి యొక్క లెదర్ ఇండస్ట్రీస్ కావచ్చు, అజాంజాయి మిల్లు కావచ్చు, వస్త్ర పరిశ్రమ కావచ్చు, తర్వాత రంగశాయిపేటలో ఉన్నటువంటి యొక్క మన ఏ హస్తకళలకు సంబంధించినది ధ్వంసమైంది కావచ్చు, దర్రీస్ చేనేత కార్మికుల మీద చేనేత మగ్గాలంటేనే దెబ్బతినే పరిస్థితి అయితే దాని మీద GST పెట్టి మూలిగే నక్క మీద తాటికాయ పడేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
అది brs party తరఫున నుంచి warangal ఎంపీ అభ్యర్థి టికెట్ మీకు వస్తుందని మీరు అనుకున్నారా ఇదివరకు ఎప్పుడైనా?
కార్యకర్తకైతే ఇచ్చింది కదా, ఇప్పుడు ఒక ఉద్యమ కార్యకర్తకి ఇచ్చింది కదా, తప్పకుండా విజయం సాధిస్తుంది. ఉద్యమంలో ఉన్న ప్రతి వాళ్ళు, తెలంగాణ రాష్ట్రం కోరుకున్న ప్రతి వాళ్ళు కూడా ఇవాళ ఆలోచన చేస్తూ ఉన్నారు.
అంటే కిషన్ రెడ్డి గారు నిన్న సంచలనాల ఆరోపణలు చేశారు. ఏంటంటే అసలు ముస్లిం మైనార్టీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లు మూడోసారి నరేంద్ర మోడీ వస్తే ఎత్తేస్తామని అన్నారు. దీనిపై మీరేమంటారు?
ఏది అది ఏమన్నా ఈ దేశం ఏంటంటే సెక్యులర్ దేశం. భారతదేశం ఒక్కటే ఉన్నదా? ఒక్క మతం, అనేక మతాల కలయిక. బౌద్ధ మతం ఉంటుంది, ఇస్లాం మతం ఉంటుంది, హిందూ మతం ఉంటుంది, సనాతన హిందూ ధర్మం ఉంటుంది, క్రైస్తవ మతం ఉంటుంది, జైన మతం ఉంటుంది. అనేక భాషలు కూడా మాట్లాడతారు ఇక్కడ. తెలుగు మాట్లాడతారు, తమిళం మాట్లాడతారు, మలయాళం మాట్లాడతారు, గుజరాతీ మాట్లాడతారు, హిందీ మాట్లాడతారు, ఇట్లా రకరకాల భాషలు మాట్లాడతారు. రకరకాల సంస్కృతులు ఉన్నటువంటి దేశాన్ని ఖచ్చితంగా అంతటా సెక్యులర్ భావజాలం ఉన్న వాళ్ళే ఉంటారు.
మీకే ఓటేయాలని ప్రజలు అనుకుంటే మీరేమని చెప్తారు ఓటర్లకు?
నేను తెలంగాణ కోసం కొట్లాడినటువంటి మనిషిని, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చేసినాం. తెలంగాణ రాష్ట్ర సాధన అయిన తర్వాత తెలంగాణ అభివృద్ధి పదం లోపల ఎట్లా తీసుకుపోవాలన్నటువంటి నిర్ణయం చేసిన దానిలో ఉన్నాము. తెలంగాణ బంగారు తెలంగాణ ప్రజల కేంద్రకంగా చేసి పరిపాలన సాగింది కాబట్టి దాని విధంగా పనిచేస్తాము.